రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఏడాదిన్నర దాటినా గుంటూరు బ్రాడీపేట సచివాలయ సిబ్బంది వ్యవహరిస్తున్న తీరు విస్తుగొలిపేలా ఉంది. ఇంకా మాజీ సీఎం జగన్ ఫోటో, నవరత్నాల లోగోతో సదరం సర్టిఫికెట్లను జారీ చేస్తున్నారు. దివ్యాంగుల పెన్షన్ల కోసం సదరం సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసిన వారికి జగన్ బొమ్మతో ధ్రువపత్రాలను జారీ చేస్తున్నారు. కూటమి సర్కార్ వచ్చి సంవత్సరంన్నర దాటినా ఇంకా ఇలా వ్యవహరించడంపై అధికారులపై విమర్శలు వ్యక్తమవడంతో అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఈటీవీ కథనంతో సచివాలయ సిబ్బంది పరుగులు తీశారు. హడావిడిగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి కొత్త ధ్రువపత్రాలు ఇచ్చిన సిబ్బంది జగన్ ఫోటోతో ఉన్న సదరం సర్టిఫికెట్లు వెనక్కి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, సదరం సర్టిఫికెట్ల అంశంపై తాజా సమాచారం ఏంటి?
శర్మ, గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని 127వ వార్డు సచివాలయంలో సదరం సర్టిఫికేట్ల జారీకి సంబంధించి ఆ సిబ్బంది అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మారి ఏడాది దాటినప్పటికీ కూడా జగన్ ఫోటో అలాగే నవరత్నాల లోగోతో కూడినటువంటి ఆ ధృవపత్రాలు వారు జారీ చేస్తున్నారు. దీనిపైన ఏదైతే ఆ సర్టిఫికేట్ తీసుకున్నారో వారి నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనప్పటికీ కూడా పట్టించుకోలేదు. అసలు ఈ సర్టిఫికేట్ చెల్లుతాయా లేదా అని చెప్పేసి కూడా వారు అనుమానాలు వ్యక్తం చేస్తూ సిబ్బందిని నిందించేటప్పటికీ కూడా వారి దగ్గర నుంచి సరైన స్పందన లేదు. ఈ విషయం పైన ఈటీవీలో కొద్దిసేపటి క్రితం నుంచి తాజా కబుర్లు కావచ్చు, లేదా సమాచారం కావచ్చు, కథనాలు రావడంతో ఒక్కసారిగా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. నగరపాలక సంస్థ కమిషనర్ సంబంధిత వార్డు సచివాలయ అధికారులకు ఫోన్ చేసి ఆగ్రహం వెలుబుచ్చారు. దీంతో వెంటనే స్పందించినటువంటి ఆ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది హడావుడిగా అప్పటికప్పుడు కొత్త సర్టిఫికేట్ అని కూడా ప్రింట్అవుట్ తీసి అవి లబ్ధిదారుల ఇళ్ళకి వెళ్లి వాటిని అందజేశారు. పాత సర్టిఫికేట్లను వాటి దగ్గర నుంచి తీసుకొని కొత్త సర్టిఫికేట్లు అందజేసి వెళ్లిపోయారు. దీనిపైన విచారణ కూడా కమిషనర్ ఆదేశించారు. ఎవరైతే ఆ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి ఉన్నారో ఆమెను సస్పెండ్ చేస్తూ నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే 120వ వార్డు సెక్రటరీ అలాగే నోడల్ అధికారి ఇద్దరి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ప్రభుత్వం మారిన తర్వాత 2-3 నెలల తర్వాతనే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. పాత పేపర్లు ఏవి కూడా ఆ ప్రింట్అవుట్ తీసి ఇవ్వకూడదు, సర్టిఫికేట్ల పైన పాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి రంగులు కానీ లేకపోతే ఆ గత ముఖ్యమంత్రి ఫోటోలు కానీ ఇలాంటివి ఏం ఉండకూడదు అని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ రంగులు కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి ఫోటోలతో కూడినటువంటి ప్రచారాలు అయితే ఏమి జరగట్లేదు. కేవలం రాజముద్ర, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజముద్ర మాత్రమే ఆ సర్టిఫికేట్లు ప్రభుత్వం శాఖలు జారీ చేసిన సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే సచివాలయాల ద్వారా వచ్చేటువంటి సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా కేవలం రాజముద్రతో మాత్రమే వస్తున్నాయి.
కానీ కొంతమంది సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం తీరు కారణంగా ప్రభుత్వానికి కూడా ఇలా చెడ్డ పేరు వస్తుంది. ఇందులో వారు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించారా లేకపోతే కావాలని చేశారన్న దాని మీద కూడా అయితే ఈ నగరపాలక సంస్థ అధికారులు జరిపేటువంటి విచారణలు అయితే వెల్లడి కానుంది. ప్రస్తుతానికైతే దీనిపైన విచారణ సాగుతోంది. ఒకరికి ఒకరి సస్పెన్షన్, మరొకరికి షోకాజ్ నోటీసులు జారీ చేసినట్టుగా నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. మొత్తం దీనిపైన వ్యవహారం పైన కూడా సమగ్ర విచారణ కూడా చేస్తామని చెప్పేసి కూడా ఆయన వెల్లడించారు. శర్మ.
ధన్యవాదాలు చంద్రశేఖర్.